అధికార కాంగ్రెస్ పంచన చేరిన గులాబీ పార్టీ మాజీలకు అంతగా ప్రాధాన్యత దక్కడం లేదా? పాత కొత్త నేతల మధ్య సమన్వయం కొరవడిందా? మర్యాద లేని చోట కంటే సొంత పార్టీలో ఉండడం మేలనుకుంటున్నారా? జూబ్లీహిల్స్ ఫలితాలు రావడమే ఆలస్యం, గులాబీ కండువా కప్పుకుందామనుకున్నారా? గర్వాపేస్కి ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకున్నారా? ఇంతలో ఉప ఎన్నిక ఫలితాలు తారుమారు కావడంతో అయోమయంలో పడ్డారా? ఎందుకే కాంగ్రెస్లోనే కొనసాగుతారా? కారెక్కే సొంత గూటికి వెళతారా? ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కారు దిగి చేతిలో చేయేసిన మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రి భవిష్యత్ కార్యాచరణ ఏంటి? Watch the special story.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో దశాబ్ద కాలం పాటు ఎమ్మెల్యేగా, మంత్రిగా పదవులు అనుభవించి గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోవడంతో పార్లమెంటు ఎన్నికల సమయానికల్లా కాంగ్రెస్ గూటికి చేరారు. ప్రధానంగా మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి, ముథోల్ మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి, బోధ్ మాజీ ఎమ్మెల్యే రాథోడ్ బాపురావు, ఖానాపూర్ మాజీ ఎమ్మెల్యే రేఖా నాయక్, కేంద్ర మాజీ మంత్రి వేణుగోపాలాచారితో పాటు ఆసిఫాబాద్ మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కు ప్రస్తుతం అధికార కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకున్నారు. అయితే సిర్పూర్ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప హస్తం పార్టీలో చేరినప్పటికీ ఇటీవలే యూటర్న్ తీసుకుని కారెక్కారు. కారు దిగి కాంగ్రెస్ గూటికి చేరిన వీరంతా ప్రస్తుతం ఇంద్రకరణ్ రెడ్డి వర్గీయులుగా చెలామణి అవుతున్నారట. కాంగ్రెస్లో ఉన్నామనే ధీమా తప్పించి ఆ పార్టీ కార్యక్రమాల్లో ఎక్కడా కూడా చురుగ్గా పాల్గొన్న సందర్భాలు లేవట. మంత్రిగా జిల్లా పర్యటనకు వచ్చిన సందర్భాల్లో తప్ప ప్రభుత్వ పథకాలు, పార్టీ కార్యక్రమాల్లో అంతగా ఈ నేతలు జోక్యం చేసుకోలేదట. ఒకరిద్దరు నాయకులు పార్టీ నామినేటెడ్ పదవుల కోసం ఆశపడుతుండగా మిగతావారు ఇంకా స్తబ్దుగానే ఉంటున్నారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా ఓ నిర్ణయానికి రాకపోతే తమ రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందన్న ఆందోళన ఆ నాయకులను ఆవహించిందట. సదరు నేతల మద్దతుదారులు, సన్నిహితులు కూడా పార్టీ మారడంపై ఒత్తిడి పెంచుతున్నారట. ఈ క్రమంలో తమను హస్తం పార్టీ పెద్దలు పట్టించుకోవడం లేదని, దాంతో తాడోపేడో తేల్చుకోవాలన్న తుది నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. నిర్ణయానికి రావడమే కాదు, ఇటీవల ఈ జంపింగ్ నాయకులంతా రహస్యంగా సమావేశమైనట్టుగా ప్రచారం జోరందుకుంది. ఇంతలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాల్లో బీఆర్ఎస్ ఘోరంగా ఓడిపోవడంతో పునరాలోచనలో పడ్డారన్న టాక్ కూడా లేకపోలేదు. జూబ్లీహిల్స్లో ఒకవేళ గులాబీ పార్టీని విజయం వరిస్తే ఆదిలాబాద్ జిల్లాలో గులాబీ పార్టీకి ఘర్ వాపసి అయ్యే నేతల జాబితా చాలా పెద్దదే ఉన్నట్టు ప్రచారం జరిగింది. కానీ సీన్ రివర్స్ కావడంతో కాంగ్రెస్ గూటికి చేరిన వలస నాయకులు అయోమయంలో పడ్డారట. ఇదిలా ఉంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో చురుకైన నేతలు లేకపోవడంతో అన్ని నియోజకవర్గాలపై గులాబీ అధిష్టానం ఫోకస్ పెంచుతోందట. ఇందులో భాగంగానే ఈపాటికే ముథోల్లో కాంగ్రెస్ పార్టీకి చెందిన ఓ బడా నేతకు గులాబీ కండువా కప్పేందుకు రంగం సిద్ధమైందన్న వార్త రీసౌండ్ చేస్తోంది. అలాగే నిర్మల్ నియోజకవర్గంలో ఎన్ఆర్ఐతో పాటు ఓ ప్రముఖ వైద్యుడు గులాబీ పార్టీలో చేరేందుకు రెడీగా ఉన్నారట. అయితే జూబ్లీహిల్స్ ఫలితాలు తారుమారు కావడంతో కారెక్కి షికారు చేయాలని ముచ్చటపడిన నాయకులంతా పునరాలోచనలో పడ్డారట. ఈ నేపథ్యంలో కాంగ్రెస్లో చేరిన నాయకుల్లో ఎవరు మళ్లీ గులాబీ చెంతన చేరుతారోనన్నది సస్పెన్స్గా మారింది. వీరంతా కాంగ్రెస్ పార్టీలోనే గప్చుప్గా కొనసాగిపోతారా అన్నది కూడా తేలాల్సి ఉంది.